కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్‌గార్ అండ్ అజీవికా మిషన్ గ్రామీణ్ చట్టాన్ని రైతులు, రైతు కూలీలు స్వాగతించారు. VB-G Ram G పథకంలో భాగంగా ఉపాధి హామీని 100 రోజుల నుంచి 125 రోజుకు పెంచడం పట్ల Yadadri Bhuvanagiri జిల్లా రైతులు, రైతు కూలీలు హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి రాజపేట సర్పంచ్ కోయ మధు కృతజ్ఞతలు తెలిపారు. వ్యవసాయ పనులు లేని సమయంలో రైతులు, రైతు కూలీలకు వీబీజీ రామ్జీ పథకం ద్వారా ఎక్కువ రోజులు ఉపాధి లభిస్తుందని మాజీ సర్పంచ్ ఉట్కూరి అశోక్ గౌడ్, రైతు శ్రీనివాస్ పేర్కొన్నారు.
VB-G Ram G అనే పథకం ద్వారా సుమారుగా మా రాజాపేటలో 1100 జాబ్ కార్డులు ఉన్నాయి. యాక్టివ్గా 400 మంది ఈ పథకం ద్వారా పనిచేయడం జరుగుతుంది. ఇంతకుముందుకు ఏదైతే 100 రోజులు ఉన్నదో దాన్ని ప్రభుత్వము 125 రోజులు కూడా పెంచడాన్ని మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇన్ని రోజులు ఏవైతే ప్రభుత్వకు సంబంధించిన పనులు అయితే చేయించుకురో ఇప్పుడు రైతులకు సంబంధించిన బావుల పనులు కూడా, రైతులకు సంబంధించిన పనులు కూడా చేయించిన నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
వలస వెళ్ళిన కూలీలు కూడా మళ్ళా గ్రామీణ ప్రాంతానికి రావడానికి సుముఖం వ్యక్తం చేస్తున్నారు. గతంలో 100 రోజులున్న ఉపాధి హామీ పథకం 125 రోజులు పెంచడము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాదు, రైతులకు కూడా ఇంకా షెడ్యూల్ రాలేదు, అనుసంధానం చేయడం ఏదైతుందో చాలా రైతాంగం కూడా గర్వించదగ్గ విషయం.
గతంలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి రైతులతోటి మేము వ్యవసాయానికి కూలీలుగా వాడుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మా యొక్క కూలీలనే వాడుకొని వ్యవసాయానికి ఈ ఉపాధిలో పని భాగంగా వాడుకునేటువంటి వీలుంది కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పి తెలియజేస్తూ.